ప్రజా సంకల్పం గ్రూప్ మీడియా ద్వారా తెలంగాణ మున్సిపల్ శాఖ మంత్రివర్యులు రేవంత్ రెడ్డి సార్ గారు, అలాగే Municipal Administration and Urban Development Authority అంటే MAUD principal secretary Danakishore sir గారికి కొన్ని సూచనలు చేయదలుచుకున్నాం. ముఖ్యమంత్రి గారేమో అవినీతి మీద అవినీతి అంతం రేవంత్ పంతమని అవి ముఖ్యమంత్రి గారు అంటారు. మరి ghmcలో అన్ని సర్కిళ్ళలో అంటే ముఖ్యంగా ఎల్బీ నగర్ జోనల్ కమిషనర్ పరిధిలో, ఖైరతాబాద్ జోనల్ కమిషనర్ పరిధిలో, కూకట్పల్లి జోనల్ కమిషనర్ పరిధిలో, శేర్లింగంపల్లి జోనల్ కమిషనర్ పరిధిలో, చార్మినార్ జోనల్ కమిషనర్ పరిధిలో, ఈ అన్ని జోనల్ కమిషనర్ పరిధిలో ఉన్న సర్కిళ్ళలో అన్ని సర్కిళ్ళలో చట్టాలను ఉల్లంఘించి, మున్సిపల్ చట్టాల నుంచి అక్రమ నిర్మాణాలు, చెరువుల కబ్జాలు జరుగుతున్నాయని ఎన్నోసార్లు మేము వాస్తవాలతో అధికార దృష్టికి తీసుకెళ్ళినా ఏ ఒక్క అధికారి స్పందించడం లేదు. అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే అధికారులు ఇంకా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నామనుకుంటున్నారు. ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం అవినీతిమయం ghmcలో, హెచ్ఎండిఏ పరిధిలో ఇంకా వాళ్ళు అదే అనుకుంటున్నారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు దృష్టి పెట్టండి సార్. ప్రజలు గత ప్రభుత్వం చేసిన ఘనకార్యాలకు గుణపాఠంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. దయచేసి మీరు అన్ని చాలా చిన్న విషయాలను తీసుకోకండి. వాటి వల్ల భవిష్యత్తులో ఎన్నో అనర్థాలు వస్తాయి. ఈ అక్రమ నిర్మాణాలు, చెరువుల కబ్జాల వల్ల పర్యావరణ నష్టం జరుగుతుంది. వీటి మీద 100% మేము క్లుప్తంగా వివరణ ఇస్తాము. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తుంది, ట్విట్టర్లో చూడండి సార్, ప్రభుత్వ అధికారిక మాధ్యమాల ద్వారా మీకు ఎన్ని వస్తున్నాయి నిత్యం. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, అక్రమ నిర్మాణాల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేస్తుంది ప్రజా సంకల్పం. బాపట్ల కృష్ణమోహన్.